అబ్బా ఇటువంటి పరుపు ఉంటుందని నేను కలలో కూడా అనుకోలే.
Kannayya.
అబ్బా ఇల్లు ఎంత మంచిగా ఉంది, సూపర్ ఆడుకోవచ్చు ఈ గార్డెన్లో. ఈ కారు కింద అయితే మస్తు ఆడుకోవచ్చు ఇంకా. అబ్బా ఈ సందులోకి వెళ్ళిపోయి తిరిగి కూడా మస్తు ఆడుకోవచ్చు. అబ్బా సంకేతాన్ని అమ్మి తమ్మిండు కానీ మంచి వాళ్ళ ఇంటికి అమ్మిండు. అబ్బా ఈ కారు కింద వండుకొని అంత చూస్తే ఎంత ఆనందంగా ఉందో. ఈ ఇంట్లో మంచిగా కాపాడుకోవాలి. సుండి సుండి అస్సలే వేయద్దు, లేకపోతే ఇక్కడ కూడా అమ్మేస్తారు సుండి సుండి ఎత్తే. అబ్బా ఇంట్లో కొంచెం కొంచెం. అబ్బా ఇప్పుడు ఇంట్లోకి వద్దు మళ్ళీ రమ్మంటుండు. అరే మనిషి చేతులేమో పట్టుకొని ఇంకా బల్ల మీద కూర్చున్నాడు ఏంటిది?
ఎఫెక్స్, ఇది పేస్ట్, ఇది బ్రష్, ఎందుకంటే పండ్లు శుభ్రం చేసుకుంటందుకు.
అవునా, పనులు శుభ్రం చేసుకోవడానికా? అబ్బా మాకు అటువంటి బాధలు అయితే ఏం లేవు.
ఇప్పుడు నువ్వు కూడా బ్రష్ చేసుడే. అవు గడ్డ.
వామ్మో బ్రష్ చేసాడు నాయనో, నేను అయ్యరు బ్రష్ అయ్యా నాయనో, నేను అయ్యా బ్రష్, నేను అయ్యా బ్రష్.
అవన్నీ నాకు తెలియదు. ఇంకో పడు.
అబ్బా ఈ Kannayya ఏంది నాకు కొత్త రూల్స్ పెడుతుండు, బ్రష్ చేసాడట దీని ఇంట్లో వారికి తాగు.
అబ్బా ఎఫెక్స్, ముఖం దోమరా అంటే బ్రష్ తీసుకో ఇంట్లో పెట్టినావా? నీ సంగతి ఉంటుందా? తోమ్ తోమ్.
అబ్బా Kannayya మంకు పట్టినట్టు తొమ్మిది పెడతాడు పో. ఏ నా పనులు అయితే తెల్లగవుతున్నాయి పని.
అరే Kannayya ఇట్రా,
ఏంటిదే డాడీ?
కొన్ని వాటర్ తీసుకురా పోరా.
వాటరా? అబ్బా నాకు పని ఉంది, నువ్వే తెచ్చుకో.
ఏమిరా మాటకు మాటిస్తున్నావు? కుక్క ఏమంటే చెప్పిన మాట వింటున్నావు, మర్చిపోయినావా? తీసుకురా పో. నెత్తంతా గులగుల పెడుతుంది, గిట్ల గిట్ల అంటా.
రమక్క బయట ఏంది Kannayya అలా డాడీ ఏ పని చెప్పినా ఎత్తుండు, ఎంత మంచోడా Kannayya?
అయ్యో నీకు అస్సలు ముచ్చట తెలియరా? Kannayya కుక్క నోనిస్తే ఏ పని చెప్తే ఆ పని చేస్తా అన్నాడు, అందుకే ఎత్తుండు.
అవునా, అందుకే ఎత్తుండా. పాపం Kannayya నా కోసం బాగా పని చేస్తుండు, గ్రేట్.
అవునవును బాగా గ్రేటు.
అరే ఎఫెక్స్, మనిషి లెక్క మారరా, ఇవాళ ఒక్కసారి కూడా మారలేవు.
ఓకే Kannayya లేట్ ఎందుకే, కళ్ళు మూసుకో.
సరేరా.
ఓకే Kannaiya, కళ్ళు తెరు. మంచిగా ఉన్నదా Kannaiya? నేను మనిషి లెక్క.
సూపర్ ఉన్నావురా.
సరే కానీ నాకు టాయిలెట్ వస్తుంది, బయటకు పోదామా Kannaiya?
పారా ఎఫెక్స్ పోదాం.
సరే పా Kannaiya పోదాం. ఏయ్ బయటకోడు.
ఎఫెక్స్ ఒక నిమిషం విన్నే ఉండరా, గోల్స్ తీసుకొస్తా. మళ్ళీ అక్కడికి ఏక నువ్వు పారిపోయినావు అనుకో, మళ్ళీ నేను దొరికేట్టు నాతోది కాదు. ఎఫెక్స్ ఇక్కడ పోయిరా.
అబ్బా నాకు ఇక్కడ మానం అనిపిస్తుంది, గట్టి బయటకు అబ్బా.
వా ఎఫెక్స్ ఇక్కడ పోయిరా. ఏ ఎఫెక్స్ ఆగురా, అరే ఆగురా. అబ్బా ఎఫెక్స్ అనుకున్నా నేను నువ్వు ఇది దొరికితావని. అగో మళ్ళీ ఎటు పోతున్నావు? అబ్బా ఇట్లేదు నడది, నేను కళ్ళు మూసుకుంటున్నా, నువ్వు కుక్కలేక మారు. అమ్మయ్యా ఇప్పుడు నేను నీ గొలుసు పట్టుకొని తిరిపిస్తావు. ఉన్నాడు దా దా. ఎఫెక్ట్స్ చూడరా, ఇదే మా క్రికెట్ గ్రౌండ్, మంచిగా ఉందా?
ఆ Kannayya, మీ క్రికెట్ గ్రౌండ్ సూపర్ ఉంది. నన్ను కూడా సాయంత్రం రోజు పట్టుకరా, నేను కూడా ఇక్కడ ఫుల్ తిరుగుతా.
అద్దురా ఎఫెక్ట్స్, ఎవరి దాకా దింపించింది చాలదా? మళ్ళీ వేసుకొస్తే మళ్ళీ దింపుతావు చాలు, ఇంకొకసారి తోడుకోను ఇక.
అయ్యో Kannayya, తప్పు నాది కాదు, నేను మనిషి లెక్క మారినాక ఓళ్ళ మాటిన ఆగమాగం చేస్తా, అందుకే అట్లా ఉరికినా.
ఓహో అట్లనా, అయితే ఓకే.
అబ్బా Kannayya ఇంటి వెనకనే గార్డెన్ ఉంది, మంచిగా ఫుల్ ఆడుకోవచ్చు ఇక్కడ. అబ్బాబ్బా సంకేతాన్ని అయితే మస్తు మంచి పని చేసిండు పో. సంకేతాన్ని కనబడితే thank you చెప్పాలి ఇక.
అబ్బా బెడ్ మంచిగా ఉంది, మనుషులు కూడా వండుకోవచ్చు.
అమ్మా ఇవేంటి?
కానత్తలేదారా మన ఎఫెక్ట్స్కు బెడ్డు, ఇగో దానికోసం బిస్కెట్లు ఆర్డర్ ఇచ్చినాం, వచ్చినాయి.
అవునా? అరే ఎఫెక్ట్స్ నీకేనట్రా.
ఏయ్ నాకేనా? ఏయ్ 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 thank you Kannayya, thank you రమక్క. కొద్దిగా దాంట్లో కూర్చోవచ్చా?
కూకునుడైందిరా, నీకోసమే ఉంటిమి రా.
ఏయ్ అబ్బా మంచిగా మెత్తగా ఉంది, సూపర్ ఉంది.
అందుకే ఆర్డర్ ఇచ్చినాంరా, కొంచెం పడుకో.
ఓకే రమక్క, పండుకుంటా. అబ్బా ఇటువంటి పరుపు ఉంటుందని నేను కలలో కూడా అనుకోలే. సూపర్ ఉంది. అబ్బా ఎంత నిద్ర వస్తుందో.
అరే ఎఫెక్స్ నీకు పండగ.
సరే కానీ Kannayya, ఎఫెక్ట్స్ గడ కొన్ని బిస్కెట్లే.
అరే ఎఫెక్స్ ఇటారా.
సరే Kannayya ఆడనే ఉండాను, నాకు ఆకలైనప్పుడు తింటా. కొంచెం ఇంట్లోనే వండుకుంటా, మెత్తగా ఉంది ఇది.
Effects effects oh effects effects come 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 come.
అరే Kannayya, బల్లకెళ్ళి అత్తకత్తేనే ఎఫెక్ట్స్ పట్టినావా?
అయ్యా అమ్మ, ఇలా బల్లే మొత్తం ఎఫెక్ట్సే గుర్తుకొచ్చింది, అందుకే వచ్చిన గంటనే దీన్ని పట్టుకున్నా.
ఆవు, నాతోటి అన్నావని మీ డాడీతోటి అన్నావు, ఆయనతో దన్నుల కన్నా ఇస్తాడు. సరే ఇంట్లోకి నడు.
అబ్బా ఎంత ఇష్టం Kannayyaku నేనంటే, బాగా ఇష్టం ఉన్నట్టుంది. Love you Kannayya. ఓ Kannayya మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో, కింద ఎత్తేసావు నడుంపక్క ఇరుగుతుంది మళ్ళా. అబ్బా పెడిగ్రీ ఎంత కమ్మగా ఉన్నాయో. ఆహాహా అబ్బా అబ్బా అబ్బా, సంకేతాన్ని విడిచిపెట్టి ఇంటికి వచ్చింది, బాగా నయం అనిపిస్తుంది. అబ్బబ్బా ఎంత కమ్మగా ఉన్నాయో, చికెన్ తిన్నట్టే అనిపిస్తుంది.
తినరా తిని ఎఫెక్ట్స్ తిన్, నీకోసం ఇవి స్పెషల్గా తెప్పించినాం, తిను.
తింటున్నా Kannayya, తింటున్నా. Thank you Kannayya, thank you, love you Kannayya.
Effects effects నీకోసం జంప ఇచ్చినా, ఏడున్నావు? Effects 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 come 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 effects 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 come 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 effects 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 effects. అమ్మా అమ్మా అమ్మా
ఏమైంది ఏమైంది ఏమైందిరా?
అమ్మా, మన ఎఫెక్ట్స్ అనిపించలేదే.
కనిపించలేదా? ఓ గేటు తీసింది, ఎటన్నా వేయిందేమోరా.
అవునమ్మా, గేటు తీసింది, ఎటన్నా వేంది కావచ్చు, పోయి లెంకుతావు. అమ్మా మన ఎఫెక్ట్స్ ఎటు పోయింది?
అయ్యో, ఇక మీ డాడీ వచ్చినాక మన పని అవుట్రా. ఏమో పో.
Mm. Mm.
ఫ్రెండ్స్ చూడుర్రి, ఒక కుక్క అదే. ఆ కుక్కని ఇప్పుడు మనం కిడ్నాప్ చేయాలి.